అందరికీ నమస్తే అండి. మనము చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయానికి వెళ్తున్నామండి. ఇది ఇండియాలోనే 131 సంవత్సరాలు చరిత్ర కలిగి ఒకే భక్తుడి పేరు మీద ఉన్న ఆలయమండి. 21 కేజీల బంగారంతో స్వామివారి విగ్రహము, తర్వాత కూర్చునే పీఠం 12 కేజీల వెండితోని గుడి అంతా వెండి తాపడంతో నిర్మించిన దేవాలయం అండి. ఇది పూణేలోనుందండి. ఈ విగ్రహము, ఈ గుడి టెంపుల్ వినాయకుడి టెంపుల్ అండి. పూణేలోని అష్ట వినాయకుడి టెంపుల్లోని ప్రసిద్ధిగాంచిన దేవాలయం అంటే ఇదేనండి. ఇదే వినాయకుడి టెంపుల్. ఈ రోజు మనం ఈ టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఏమొచ్చి ఆ భక్తుడి పేరు మీదే ఉందండి. Dagdusheth halwai అనే ఒక భక్తుడు 1893లోని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత అనుకున్నది అలా అలా కొంచెం కొంచెంగా ఎదిగి 1967లో పూర్తిగా నిర్మాణము, స్వామివారి విగ్రహము తయారీ, తర్వాత ఎన్నో పూజలు చేసి ఆ శ్రీచక్రాన్ని స్వామివారి బొడ్డులో అంటే నావిలో నిర్మించి పెట్టడం జరిగిందండి. చాలా మహిమగల టెంపుల్ అండి. ఈ టెంపుల్కి నరేంద్ర మోడీ గారు కూడా వచ్చారండి, మన ప్రైమ్ మినిస్టర్. తర్వాత ఎంతో మంది సినిమా యాక్టర్లు వచ్చి ఈ టెంపుల్ దర్శించారండి. ఈ స్వామివారి విగ్రహం బయట నుంచి కూడా చాలా బాగా చూడవచ్చు. విగ్రహం వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, కాకపోతే మనం కొంచెం తీసి అలాగా సెట్ చేసి పెట్టడం అయితే జరిగింది. చక్కగా దర్శించుకోండి. ఇది పూణేలో ఉందండి. ఇది చాలా మహిమగల స్వామివారి టెంపుల్ అయితే మటుకు చుట్టుపక్కల ఏరియాలంట కొంచెం పార్కింగ్ ప్లేస్ లేదు, మీకు చూపిస్తున్నాను. అందుకోసమే వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకొని వెళ్ళండి. వినాయకుడి చవితి ముందు వెళ్ళడంతోనే అక్కడ ఇంకా వినాయకుడు పెట్టడానికి మంచి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. కూడా రోడ్డు నుంచి కూడా చక్కగా కనబడుతుంది. చూసారు కదా, ఈ స్వామివారిని చక్కగా దర్శించుకోండి. మీకు అవకాశం ఉంటే పూణే వెళ్తే అస్సలు మిస్ అవ్వకండి, స్వామివారిని దర్శించుకోండి. Thank you very much అండి. మా ఛానల్ ఇలాగే చూస్తున్నా అండి. చాలా లాంగ్ జర్నీ చేసి మీకు వీడియోస్ పెడుతుంటాను. అందరికీ నమస్తే అండి. ఈ పక్కన మార్కెట్ ఉంది, చాలా బాగా మీరు చూసి అన్నీ చక్కగా కొనుక్కోవచ్చు. ఏ కావాలితే అవన్నీ దొరుకుతాయండి, పూజ సామాన్లు కానీ అన్నీని. ఇదిగోండి, ఇంకొకసారి టెంపుల్ చూసేయండి, స్వామివారిని దర్శించుకోండి. Thank you.